ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా సరికొత్త కార్యక్రమానికి Ongole MLA Damacherla Janardhan శ్రీకారం చుట్టారు. నగరంలోని 3 ప్రధాన సెంటర్లలో ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు ప్రత్యేకంగా ప్రజావాణి పోస్టు బాక్సులను ఏర్పాటు చేశారు. అందులో భాగంగా ఈ రోజు కొత్తపట్నం బస్టాండ్ సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన ప్రజావాణి పోస్టు బాక్స్ ను ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఒంగోలు నగరంలో అనేక సమస్యలు ఉన్నాయని వాటిని పరిష్కరించేందుకు ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఏదైనా సమస్య చెప్పుకోవాలి అని నా దగ్గరకు వచ్చి సమయం వృధా చేసుకోకుండా ప్రజావాణి పోస్టు బాక్సులో సమస్య రాసి దానితో పాటు వారి పేరు, ఫోన్ నెంబర్ రాసి లెటర్ అందులో వేయాలని కోరారు. శుక్రవారం బాక్స్ ఓపెన్ చేసి అందులో ఉన్న సమస్యలను క్షుణ్ణంగా పరిశీలించి పరిష్కరిస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. ప్రజల సమస్యలు పరిష్కరించడమే మాకు ముఖ్య ఉద్దేశమని ఎమ్మెల్యే జనార్దన్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు ఎమ్మెల్యే వెంట నగర అధ్యక్షులు బండారు మదన్, మాజీ అధ్యక్షులు కొటారి నాగేశ్వరరావు, డివిజన్ కార్పొరేటర్ అంబూరి శ్రీను, కార్పొరేటర్లు రమణయ్య, శాండిల్య, tdp నాయకులు సింగరాజు రాంబాబు, శశికాంత్ భూషణ్, పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి, నండూరి చంద్ర, కపిల్ భాష, వరలక్ష్మి, tdp నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
అన్నా కొద్దిగా ఆగు, కొద్దిగా ఆగనా అన్నా, కొద్దిగా ఆగు.
సార్ సార్ రమణయ్య గారు, మరి నీది వస్తుందిరా వెనక్కరా.
ఈరోజు శుభ్రంగా 5 రూపాయలు దానివల్ల ముని ముని
చెప్పింది సార్ వస్తాడు రేపు వస్తాను.
నమస్కారాలు. ఈరోజు ఒంగోలులో 3 ప్లేసెస్లో రంగారాయ చెరువు దగ్గర, అదేవిధంగా అద్దంకి బస్ స్టాండ్ దగ్గర, కొత్తపట్నం ఈ సెంటర్లో 3 చోట్ల ఈ పోస్ట్ బాక్స్ మాదిరి ప్రజావాణి బాక్సులు పెట్టాం. పెట్టి ప్రజల్లో, ఎందుకంటే ప్రజలు వచ్చినప్పుడు నన్ను కలవలేక ఎక్కువసేపు వెయిట్ చేస్తా అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇక్కడేమో మనకు వచ్చే లోపలికి సమస్యలు ఎక్కువ ఉన్నాయి. 5 సంవత్సరాలు ఈ వైఎస్ఆర్ పార్టీ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది. ఎక్కడ కూడా ఒక్క పని కూడా జరగకుండా అన్నీ కూడా ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు. కాబట్టి ఎక్కువ సమస్యలతోటి నన్ను కలవాలనే వస్తూ ఉన్నారు. వాళ్ళు ఎక్కువ మంది కలవలేనప్పుడు, ఏదైనా సమస్య ఉండేటప్పుడు, ఏదైనా కూడా వ్యక్తిగతంగా వాళ్ళ ఇబ్బందులు ఉండేటప్పుడు మనకి చెప్పుకోలేకపోయినా కూడా ఈ బాక్సులో, ప్రజావాణి బాక్సులో వేసినప్పుడు ఖచ్చితంగా ప్రతి శుక్రవారం, వారానికి ఒకసారి శుక్రవారం శుక్రవారం మనం ఓపెన్ చేస్తాం. దీనికి సపరేట్గా ఒక ఇద్దరు టీములు పెడుతున్నాం. అన్నీ కూడా ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఈరోజు డ్రింకింగ్ వాటర్ సమస్య అవ్వచ్చు, డ్రైనేజ్ సమస్య అవ్వచ్చు, శానిటేషన్ సమస్య అవ్వచ్చు, పెన్షన్ సమస్య అవ్వచ్చు, లేకపోతే పట్టా సమస్య అవ్వచ్చు, లేదా వ్యక్తిగతంగా లాస్ట్ గవర్నమెంట్లో జరిగిన కబ్జాల్లో ల్యాండ్ భూసేకరణ ఏదైనా కబ్జాలు అయి ఉండొచ్చు. ఇలాంటివన్నీ మనకు చెప్పుకోలేక ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా దీంట్లో వేసినప్పుడు తప్పకుండా కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేసే పద్ధతిలో మనం ముందుకు వెళ్తాం. ప్రతి శుక్రవారం చేసిన తర్వాత వాళ్ళకి 48 అవర్స్, అదేవిధంగా వాళ్ళకి ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఎవరైతే వేసారో వాళ్ళకి ముందు మెసేజ్ వెళ్తుంది, మీరు ఏదైతే కంప్లైంట్ ఇచ్చారో మాకు రిసీవ్ అయ్యింది, తప్పకుండా దీన్ని పరిశీలన చేస్తామని చెప్పి వాళ్ళకి మెసేజ్ పంపించే విధానంగా చేస్తాం. మాకు ఇది ఓపెన్ చేయక ముందే మాకు 5 8 ఆల్రెడీ లెటర్లు వచ్చినాయి. 8 లెటర్లో ఏంటి అంటే అదే డ్రైనేజీ ప్రాబ్లం అనో లేకపోతే ఇంకోటో ప్రాబ్లం చెప్పారు. కానీ కింద వాళ్ళ పేరు రాయట్లా, తెలుగుదేశం అభిమాని లేకపోతే నగర పౌరుణ్ణి ఇలాగ పెడుతున్నారు. కాబట్టి మీరు ధైర్యంగా పెట్టండి. ఎవరైతే కూడా మీరు ఏదన్నా ఇబ్బంది అనేది మాకు పంపిస్తున్నారో మేము ఎక్స్పోజ్ చేయం, ఖచ్చితంగా మీకు ఇంటిమేట్ చేస్తామని తప్పితే బయట చెప్పాల్సిన, బయట వ్యక్తిగతంగా ఏమైనా సమస్యలు ఉండి మీరు పెట్టారు అంటే మళ్ళీ వాళ్ళతోటి ఆ డిస్కస్ చేయం. కాబట్టి నిర్మోహమాటం లేకుండా ఏ ఇబ్బంది ఉన్నా కూడా కింద మీ పేరు నెంబరు పెడితే మాకు కూడా ఇమీడియట్గా మేము పని చేసిన తర్వాత మీకు ఇంటిమేట్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. దానికోసం అని చెప్పేసి ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా మీకు ఎక్కడికక్కడ 3 ప్లేసుల్లో ఇది అందరికీ ఉపయోగపడేటట్టుగా ఈ ప్రజావాణి కూడా పెట్టాం. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి, ఉపయోగించుకోండి. ఖచ్చితంగా ప్రాబ్లం సాల్వ్ చేయాలనేదే మా ఉద్దేశం. ఈరోజు నగరం డెవలప్ చేసే దాంతో పాటు ప్రతి ఇంట్లో సమస్యలు కూడా దించాలనేదే మా ఉద్దేశం. సమస్యలు ప్రతి ఒక్కటి ఈరోజు తిరుగుతూ ఉన్నాం, ఎక్కడా కూడా సమస్యలు దగ్గర దగ్గర మనం 100 ఇళ్ళు తిరిగితే 10 ఇళ్ళల్లో ఈ పెన్షన్ కానీ లేకపోతే ఈ ప్రాబ్లములు తప్పితే అందరూ కూడా బాగానే ఉందాయా, బాగుంది బాగుంది అని చెప్తున్నారు తప్పితే ఎక్కడా కూడా కంప్లైంట్స్ రావట్లా. అయినా కూడా లాస్ట్ గవర్నమెంట్లో చేరినవి కూడా కొన్ని రాలేకపోయి ఉండొచ్చు. చెప్పుకుంటే ఆయన దగ్గరికి పోతే ఎవరో ఒకరు చూసి మళ్ళీ ఇబ్బంది పెడతారని మొహమాట పడవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా మీరు చేయాల్సిన అవసరం మీకు ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. దీంట్లో తెలుగుదేశం పార్టీ నాయకులు అవ్వచ్చు, వ్యక్తిగతంగా నేను అవ్వచ్చు, నా మీద కూడా ఏదైనా పొరపాటు మనం తెలియకేమైనా నేను చేసినా కూడా మీరు కూడా దాన్ని కంప్లైంట్ అయ్యండి. ఏమైనా అధికారులు అవ్వచ్చు, ఎక్కడన్నా కూడా పోలీసు వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా అధికారులైనా కూడా అవినీతి కానీ లేకపోతే ఇంకోటి కానీ మిమ్మల్ని ఆఫీసుకు పోయినప్పుడు కానీ ఎవరన్నా ఇబ్బంది పెట్టడం కానీ ఇలాంటివి జరిగినప్పుడు తప్పకుండా కూడా ఈ ప్రజావాణిలో ఇవ్వండి, దాన్ని రెక్టిఫై చేస్తాం, ఇబ్బంది లేకుండా పరిష్కారం చేస్తాం. ఈరోజు మా ఆఫీస్కి వచ్చినప్పుడు మా వాళ్ళు కూడా ఎవరైనా డబ్బులు అడగచ్చు, లేకపోతే ఏదో ఒకటి ఇబ్బందులు జరగుండొచ్చు. నాకు చెప్పుకోలేనివి కానీ లేకపోతే మాకు ఎవరికైనా చెప్పలేనివి కూడా అన్నీ కూడా ఈ ప్రజావాణిలో వేయండి. తప్పకుండా కూడా అన్నీ కూడా పరిష్కరిస్తాం. ప్రజలకు న్యాయం జరిగేటట్టు చేయడానికే ఈరోజు కొత్త రకంగా ఎక్కడా లేని విధంగా, స్టేట్లో కూడా ఎక్కడా లేని విధంగా ఎప్పటికప్పుడు ప్రజల్లో ఉండే సమస్యలు తెలుసుకోవటానికనే ఈరోజు ఈ ప్రజావాణి పెట్టాం. తప్పకుండా మీ అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి మరోసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి దీనికోసం ఇందాక మళ్ళీ వాళ్ళు ఇంకోళ్ళు కూడా ఇందాక చూసి చెప్పారు, మన కోర్టు సెంటర్లో కూడా ఒకటి కావాలని చెప్పారు. నాలుగోది కూడా కోర్టు సెంటర్లో కూడా ఒకటి ప్లాన్ చేస్తాం. ఏ ఏరియాలో ఎక్కువ రద్దీగా ఉంటుందో, ఎక్కువ ప్రజలు ఉంటారో అలాంటి ప్లేసెస్లోనే ఈరోజు ఈ పెట్టాం. కాబట్టి ఇది కూడా అందరి ద్వారా కూడా ఇది తెలిసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి, ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మరోసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ప్రతి ఫ్రైడే ఓపెన్ చేస్తారు. ప్రతి ఫ్రైడే కూడా దాన్ని లిస్ట్ అవుట్ చేస్తాం. ఆల్రెడీ ఇప్పుడు 5 పడి ఉన్నాయంట. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా ఎక్కడి నుంచి వచ్చిందో కూడా దానికి ఒక డైరీ కూడా మెయింటైన్ చేస్తాం. వారానికి ఎన్ని వస్తున్నాయి, ఏ ప్లేస్లో ఎన్ని వస్తున్నాయో కూడా మేము చూస్తాం. దాన్ని కూడా ఇప్పటికప్పుడు మీకు మానిటరింగ్ చేసి దానికి చెప్పాల్సిన సందర్భాలు ఉంటే అవన్నీ కూడా చెప్తామని చెప్పి తెలియజేస్తాం.
సార్, ఇప్పుడు పట్టాలు ఎక్కువ శాతం కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏమైనా పట్టాలు మార్చి ఇచ్చే అవకాశం ఉంటుందా?
పట్టాలు కూడా ఇప్పుడు పోయిన దగ్గరకు వచ్చినప్పుడు అక్కడక్కడ మాకు జరుగుతుంది ఏంటంటే, ఒక డీకే పట్టా ఒకరి దగ్గర నుంచి ఇంకొకరు కొనుక్కున్నారు. కొనుక్కున్న అతను ఈరోజు ఇల్లు కట్టేశాడు 4-5 లక్షలు పెట్టి. ఈరోజు అది ల్యాండ్ వాల్యూ కానీ ఇల్లు వాల్యూ కానీ 10 లక్షల రూపాయలు దాని వాల్యూ అయింది. కానీ పాతోడి పేరు మీదే అది ఉంది. కాబట్టి వాళ్ళు అడుగుతుంది ఏంటంటే, మా కొనుక్కున్నాను, నా దగ్గర వాళ్ళ దగ్గర ఉన్న పట్టా నా దగ్గర ఉంది, కాబట్టి ఆ పట్టా క్యాన్సిల్ చేసి నా పేరు మీద పట్టా ఇమ్మని చెప్పారు. అవన్నీ కూడా చేస్తాం. నగరంలో ఎక్కడున్నా కూడా మా డివిజన్ ప్రెసిడెంట్లో, బూత్ ప్రెసిడెంట్లో లేదా సచివాలయంలోనో ఎక్కడొక్కడ మీరు కానీ ఇచ్చారు అంటే ఆ పట్టా క్యాన్సిల్ చేసి వాళ్ళ పట్టా మీద ఇస్తాం. వాళ్ళకు కూడా ఆస్తి 10 లక్షలది కూడా వాళ్ళ పేరు మీద ఉండేటట్టుగా, వాళ్ళకి ఒక భరోసా కల్పించేటట్టుగా దాన్ని కూడా చర్యలు తీసుకుంటున్నాం. 48 గంటల లోపల స్క్రూటినీ చేసి ముందు వాళ్ళకి మెసేజ్ వెళ్తుంది. వాళ్ళ నెంబర్ పెడితే, నెంబర్ పెట్టకుండా ఆకాశ రామన్న లేకపోతే ఇంకోటి రాస్తే మేము ఎవరికి పంపలేము. అందుకే మీకు దయచేసి చెప్తుంది, ధైర్యంగా రాయండి. దాంట్లో ఎవరికి కూడా మేము చెప్పేది ఉండదు, ఎవరికి కూడా ఎక్స్పోజ్ ఉండదు. దాని సిస్టమ్ ప్రకారంగా వెళ్తుంది కాబట్టి ధైర్యంగా మీకు ఇబ్బందులు ఉండేవి తెలియపరచండి. మీకు ఇమీడియట్గా రెక్టిఫై చేసి మీకు చెప్తాం. ఏ డిపార్ట్మెంట్ వచ్చిందో ఆ డిపార్ట్మెంట్ అధికారులకు కూడా పంపిస్తాం. పంపించేసి మళ్ళీ మానిటరింగ్ చేస్తాం. విత్ ఇన్ ఏ వీక్ లోపల మీకు ఇచ్చిన పని అయిందా లేదా, ఏదైనా సమస్య ఉండేటప్పుడు చేయదగ్గదైతే ఇమీడియట్గా చేసేస్తారు, చేయలేనిదైతే వాళ్ళని పిలిచైనా చెప్తారు, లేకపోతే మెసేజ్ అయినా పెడతాం. మీరు పెట్టింది అర్జీ ఇది చేయటానికి వీల్లేదు, ఈ కారణం వల్ల ఈ ఇబ్బంది ఉంది, దానివల్ల ఇప్పుడు ఉండే ఈ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం చేయలేమని చెప్పి దాంట్లో పెడతాం, అది తెలియపరుస్తాం. అంటే వాళ్ళు కావాలని పెట్టారా వేగ్గా పెట్టారా అనేది అర్థమవుతుంది. అర్థమైనప్పుడు వాళ్ళు వేగంగా పెట్టుంటే దాని తగ్గట్టుగానే మనం చేయాల్సింది ఏందనేది మనం చూస్తాం. కావాలని పెట్టే వాళ్ళు ఎవరనేది, నిజంగా హార్ట్ఫుల్గా ఇబ్బందులు ఉండే వాళ్ళు పెట్టేది అనేది తెలుస్తుంది.